అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. కేంద్రం మరో హెచ్చరిక అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని 14 ప్రాంతాల్లో హై అలర్ట్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ప్రయాణాలకి సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న వేళ తెలుగు రాష్ట్రాల్లోని 14 ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో హై అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. వివరాలు చూస్తే తెలంగాణలోని Secunderabad railway station, Shamshabad airport, Kukatpally, Nampally, హైదరాబాద్లోని సెంట్రల్ బస్ స్టేషన్, అలాగే ట్యాంక్ బండ్తో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలోను, అదేవిధంగా Visakha RK beach, Vijayawada railway station, అలాగే విజయవాడ బస్ స్టాండ్తో పాటు ఎంజీ రోడ్లోను పోలీసులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కేంద్రం అయితే సూచించింది. హైదరాబాద్ అంతా కూడా ప్రస్తుతం అలర్ట్ జోన్లో ఉంది. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ప్రత్యక్షంగా పర్యవేక్షణ అయితే సాగుతుంది. డీజీ స్థాయి అధికారి హైదరాబాద్ సిపి సివి ఆనంద్ పర్యవేక్షణలో అయితే కనుక సూచనలు వెళ్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్లను నమ్మవద్దని పోలీసులు, ప్రభుత్వం ఇచ్చే అధికారిక సమాచారాన్ని నమ్మాలని పోలీసులు చెబుతున్నారు. ఇక హైదరాబాద్లోని 6 హై అలర్ట్ జోన్లలో ఆక్టోపస్ అండ్ లాండ్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఇక పాక్ దాడుల నేపథ్యంలో తిరుమల తిరుపతి అధికారులను అయితే కనుక కేంద్ర హోంశాఖ అధికారులు అప్రమత్తం చేశారు. తిరుమలలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై టీటీడీ అధికారులకు కేంద్ర హోంశాఖ అధికారులు పలు సూచనలు చేశారు. కేంద్రం ఆదేశాల మేరకు తిరుమలలో భద్రతను టీటీడీ మరింత పటిష్టం చేసింది. మన ఛానల్లో మార్నింగ్ కూడా వీడియో పెట్టడం జరిగింది. టీటీడీలో అయితే కనుక హై సెక్యూరిటీ జోన్ చేశారు. ఆక్టోపస్ బలగాలతో ప్రత్యేక సెక్యూరిటీ సిస్టమ్ పెట్టారు. ఏరియా డామినేషన్ అయితే కనుక చేస్తున్నారని చెప్పేసి. ఇక మరోవైపు భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో రాష్ట్రాలను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అప్రమత్తం చేసింది. అన్ని రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల చీఫ్ సెక్రటరీలకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ లేఖ రాసింది. అవసరమైన ముందు జాగ్రత్త చర్యలను సమర్థవంతంగా అమలు చేయడానికి పౌర రక్షణ నిబంధనల ప్రకారం అత్యవసర అధికారాలన్నీ ఉపయోగించుకోవాలని ఆదేశించింది. అంటే అవసరమైనప్పుడు కొన్ని రాష్ట్రాలు అయితే ఏదన్నా ప్రత్యేకంగా పర్మిషన్స్ తీసుకోవాలంటే కేంద్రం నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాతే కొన్ని కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం కానీ లేదంటే ఏదైనా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకా అలాంటి ఏమీ అవసరం లేదు. అత్యవసర అధికారాలు అన్నీ కూడా మీరు ఉపయోగించేసుకోవచ్చని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అలాగే దేశవ్యాప్తంగా అన్ని పోర్టుల్లో కూడా భద్రత పెంచారు. భద్రతను రెండో లెవెల్కి పెంచుతూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. భద్రత పెంపు ఆదేశాలు వెంటనే అమల్లోకి వస్తాయని షిప్పింగ్ డైరెక్టర్ జనరల్ తెలిపారు. పోర్టులు, షిప్పులు, టెర్మినల్స్లో కేంద్రం భద్రతను పెంచింది.
భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో రైల్వే స్టేషన్లలో భద్రత పెంచామని సెంట్రల్ రైల్వే CPRO Sridhar అన్నారు. ఇక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆయన మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఉన్న ఉద్యోగుల సెలవులను రద్దు చేశామన్నారు. RPF, ఇంటెలిజెన్సీ పోలీసుల నిఘాను పెంచామని చెప్పారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను ఇక రద్దు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. సెంట్రల్ రైల్వే నుంచి గుజరాత్, ఢిల్లీ, రాజస్థాన్ రోడ్లలో రైళ్లు యథావిధిగా నడుస్తాయని అన్నారు. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్పై ప్రత్యేకంగా నిఘా పెట్టామని శ్రీధర్ వెల్లడించారు.